దారి బొత్తిగా నిరంచలేకున్నాను. ఇప్పుడు ఈ స్థితిలో కాష్టమును దీపంగా ఉపయోగించుకున్నాను. ఎలయనా చతురంబోధి పరీత భూములై రక్ష దక్ష జాలి గదాదండమ్ము ధరించు ఈ కొరవే. ఆహా, ఇప్పుడు స్థితిలో కాల్చుతున్న ఈ కురవి దాసును నౌన మాణిక్య నీరాజనం స్వాంతులే పొదలవచ్చను శౌచనీయం. అయ్యో, ఈ కొరవి అప్పుడే ఆరన్నది. పోని పారవచదము. అకటకడ అకటకడ మొన్న భాగ్యుడైన నేను చిత్తముకు శాంతి చెయ్యి. ఇక శాంతి కాక మరికి ఏమున్నదలే. నానారన్ పరిపార ఆనాడు నా భార్యాపుత్రుని కాలకంసుడికి విక్రయించిన నాటి నుండి నేటి వరకు గతము తలయించకపోతుంది. నానారన్ పరిపార నామది దురంగం నిన్ను చింతానందు వానై రాయై వజ్రమై సుకన సమ్మంబైనను చింతానంగ మేలన కీలన నొక్కిన యోగి మనెంబో అప్పుడేమో అప్పుడేమో శాంతి నాకున్నదా. ఓ ఎక్కడ ఉండియో దీనోయరాము శమను గోచర వస్తుంటున్నది. ఇది పరిగెబ్బరగా నాయనా సుత లోహిత బంగారు కొండ నిండుగా జీవించు నూరేలు నిండా.
బంగారు కొండ నిండుగా జీవించు నూరేలు నిండా, నీ తండ్రి కష్టాలు నీకు రాకుండా బంగారు కొండ నిండుగా జీవించు నూరేలు నిండా. నీ తండ్రి కష్టాలు నీకు రాకుండా బంగారు కొండ. నాయనా సుత లోహిత, తననైన కష్టాలు కలలోనైనా, కనలైన కష్టాలు తనలోనైనా, తన సుఖము నన్ను మొలవేలనుండా. కలలైన కష్టాలు కలలోనైనా తమ సౌఖ్యము నన్ను వనవేలనుండా బంగారు కొండ నిండుగా చూపించు నూరేలు నిండా. ఆకలన్న వారికి అన్నం బోబెట్టు, ఆకలన్న వారికి అన్నం బోబెట్టు. మన నీతి మన జాతి మన నీతి మన జాతి నిలబెట్టి నా మీద పట్టు బంగారు కొండ నిండుగా చూపించు నూరేలు నిండా. లోహిత సుత సుత.